Hello friends, welcome back to our channel. రామాలయంలో రామ్లల్లాగా పిలువబడే రాముడి విగ్రహం దర్శనమివ్వడం వల్ల ఇరవై రెండు జనవరి ప్రత్యేకమైన రోజు. ఈ క్షణాన్ని ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు మరియు అమెరికా, ఫ్రాన్స్ వంటి ఇతర దేశాల ప్రజలు కూడా వేడుకలో పాల్గొన్నారు. ఇజ్రాయెల్ కూడా రాముడి గురించి ఒక ప్రకటనను పంచుకుంది. రామాలయానికి పవిత్రమైన ప్రాముఖ్యత ఉందని వ్యక్తం చేసింది. భారతదేశంలోని ఇజ్రాయెల్ రాయబారి నవో గిలాన్ ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు మరియు త్వరలో అయోధ్యలోని గ్రాండ్ రామ మందిరాన్ని సందర్శించడానికి ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. భారతదేశంలోని చాలామంది ప్రజలు ఇజ్రాయెల్కు ఆశీర్వాదాలు అందిస్తూ జై శ్రీరామ్ అనే సంప్రదాయ నినాదంతో ప్రతిస్పందించారు. ముఖ్యంగా ఇజ్రాయెల్లో హమాస్ ఉగ్రవాదులు బందీలుగా ఉన్న వారి కోసం దీపాలు వెలిగించాలని ఇజ్రాయెల్ గతంలో దీపావళి సందర్భంగా సంజ్ఞ చేసింది. ఇప్పుడు రామ్లల్లా కనిపించిన సందర్భంగా ఈ ఇజ్రాయెల్ బందీలు క్షేమంగా తిరిగి రావాలని ప్రార్థనల కోసం పిలుపు చేశారు. వేడుకలు మరియు ప్రార్థనల కలయిక ఈ సంఘటన యొక్క సార్వత్రిక ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.